idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. మొత్తానికి iBomma సంబంధించినటువంటి పైరసీ నిర్వాహకుడు iBomma mastermind ఈరోజు ఉదయం కూకట్పల్లిలో సిఎస్ఎస్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన అకౌంట్ నుంచి మూడు కోట్ల రూపాయలు కూడా స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. మొత్తానికి ఫ్రాన్స్ నుంచి హైదరాబాదు చేరుకున్నటువంటి ఇమ్మడి రవిని చాలా పగడ్బందీగా పక్కా ప్లాన్తో ఈరోజు ఉదయం అదుపులోకి తీసుకున్నారు. ఇకపై iBomma కనిపించదు. ఐబొమ్మలో మూవీస్ చూడాలన్నా కూడా నో ఛాన్స్. ఇప్పటి వరకు కూడా మూవీ రూల్స్ ఐబొమ్మలో విడుదలైన సినిమాలన్నింటినీ కూడా బ్యాన్ చేశారు. అలాగే వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కంప్యూటర్స్లు అండ్ సర్వర్స్లో ఉన్న డేటాను కూడా సీజ్ చేశారు. కొన్ని నెలల క్రితం ఇదే iBomma నిర్వాహకులు పోలీసులకు ఒక గట్టి ఛాలెంజ్ని ఇచ్చారు. iBomma మీద ఫోకస్ చేస్తే మేము దేని మీద ఫోకస్ చేయాలో దాని మీద చేయాల్సి ఉంటుంది, అలాగే ఇండస్ట్రీకి సంబంధించిన చాలా విషయాలు బయట పెట్టాల్సి ఉంటుందంటూ కూడా బహిరంగంగానే సవాలు విసిరిన పరిస్థితి. అప్పటి నుంచి సవాలుగా మారినటువంటి iBomma నిర్వాహకులను ఒక ఛాలెంజ్గా తీసుకున్న హైదరాబాద్ పోలీసులు మొత్తానికి వాళ్ళని ఛేదించి అరెస్ట్ చేశారు. ఈరోజు ఉదయం కూకట్పల్లిలో ఇమ్మడి రవిని అదుపులోకి తీసుకున్నారు హైదరాబాదు సిఎస్ఎస్ పోలీసులు. ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కు వచ్చినటువంటి ఆయన్ను ఈరోజు అరెస్ట్ చేశారు. కరేబియన్ దీవుల్లో ఇన్ని రోజులుగా కూడా ఐబొమ్మకు సంబంధించినటువంటి ఈ కార్యాచరణ అంతా కూడా నిర్వహిస్తూ వచ్చాడు రవి. అతని అకౌంట్స్లో మూడు కోట్ల రూపాయలు ఉన్నట్లు, వాటికి సంబంధించినటువంటి ఎటువంటి లావాదేవీల వివరాలు లేకపోవడంతో ఆ మనీని కూడా సీజ్ చేశారు. ఈ మనీ అంతా కూడా ఈ iBomma piracy మూవీస్ నుంచే వచ్చినట్లుగా కూడా తెలుస్తోంది. ఏదేమైనా సరే ఈరోజు ఐబొమ్మకు సంబంధించినటువంటి ఒక ఛాలెంజ్ ఏదైతే అటు iBomma నిర్వాహకులకు కానివ్వండి, హైదరాబాద్ పోలీసులకు కానివ్వండి, కొన్ని నెలల క్రితం ఒకరికొకరు చేసుకున్న ఛాలెంజ్లో మొత్తానికి పోలీసులదే పైచేయి అయింది. ఈరోజు ఉదయం అరెస్టుతో iBomma టోటల్గా బ్యాన్ అయింది. అలాగే మూవీ రూల్స్కి సంబంధించిన వెబ్సైట్ను కూడా పోలీసులు బ్యాన్ చేశారు. ఇకపై పైరసీ మూవీకి సంబంధించి ఎటువంటి వెబ్సైట్స్ కానివ్వండి, లేకపోతే యాప్స్ కానివ్వండి అందుబాటులోకి ఉన్నట్టు తెలిస్తే మాత్రం కఠినంగానే వాళ్ళపై యాక్షన్స్ ఉంటాయి. ఇకపై పైరసీ విషయంలో కఠినంగా ఉంటామంటూ కూడా పోలీసులు ఒక స్ట్రాంగ్ హెచ్చరికను చేసేశారు. మూవీ ఇండస్ట్రీ కొన్ని నెలల క్రితం ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ఈ ఐబొమ్మకు సంబంధించినటువంటి మాస్టర్ మైండ్ను అరెస్టు చేయాలి అనే ఒక ప్లాన్తో అప్పటి నుంచి కూడా కొంతమందిని ఈ మధ్య కాలంలోనే ఐబొమ్మకు సంబంధించినటువంటి కొంతమందిని అరెస్టు కూడా చేసినట్లు సమాచారం. వాళ్ళు ఇచ్చిన సమాచారంతోనే ఒక పక్క ప్లాన్తో ఈరోజు ఉదయం రవిని కూకట్పల్లిలో అదుపులోకి తీసుకున్నారు. ఏకంగా సూత్రధారినే పట్టుకోవడంతో కూడా iBomma వెబ్సైట్ మొత్తానికి ఒక ఎండ్ కార్డు పలికినట్టయింది. ఏదేమైనా కానీ ఇప్పటి వరకు కూడా కొత్త మూవీస్ ఏవి రిలీజ్ అయినా సరే, అవి అమెజాన్ కానివ్వండి, నెట్ఫ్లిక్స్ కానివ్వండి, ఏ ఓటీటీ ప్లాట్ఫామ్లో రిలీజ్ అయిన మూవీస్ అయినా, లేకపోతే థియేటర్స్ నుంచి కాపీ చేసి వాళ్ళ వెబ్సైట్స్లో ఒక రోజు వెంటనే ఇరవై నాలుగు గంటల మూవీ రిలీజ్ అయిన ఇరవై నాలుగు గంటల్లోనే వాళ్ళ వెబ్సైట్లోకి అందుబాటులోకి తీసుకొచ్చి ప్రేక్షకులని ఎంతగానో అలరించిన అని చెప్పాలా లేకపోతే ఆకట్టుకున్నానే చెప్పాలో తెలియదు, కానీ మధ్యతరగతి వాడికి ఇంతింత ఖరీదైన సినిమాలు ఎలా చూడగలడు, అందుకోసమే వాళ్ళ కోసమే ఇటువంటి మూవీస్ని మేము అందుబాటులో తీసుకొస్తున్నామంటూ కూడా వాళ్ళు కొన్ని నెలల క్రితం సమర్థించుకున్న విషయం మనందరికీ తెలిసిందే. అంతేకాకుండా మా జోలికి వస్తే మేమేంటో చూపిస్తాం, మా మీద ఫోకస్ చేస్తే మేము ఎక్కడ ఫోకస్ చేయాలో అక్కడ ఫోకస్ చేయాల్సి ఉంటుంది, అలాగే డేటాని కూడా బయట పెట్టాల్సి ఉంటుందంటూ కూడా వాళ్ళు బెదిరింపులకు దిగిన విషయం కూడా తెలిసిందే. మొత్తానికి వాటన్నిటిని పక్కన పెట్టి అసలైన మాస్టర్ మైండ్ రవిని మాత్రం ఈరోజు అదుపులోకి తీసుకోవడంతో పూర్తిగా ఐబొమ్మకు చెక్ పెట్టినట్లయింది. ఇక రేపటి నుంచి ఐబొమ్మలో మూవీస్ చూడాలి అని అనుకుంటే మాత్రం అది అసలు జరగని పని. ఎందుకంటే ఈరోజు వెబ్సైట్ సూత్రధారి రవిని అరెస్ట్ చేయడంతో iBomma వెబ్సైట్ పూర్తిగా కూడా కనుమరుగైన పరిస్థితి.